మీకు మంచి CIBIL స్కోర్ ఉందా? బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. బ్యాంక్ ఆఫ్ బరోడా దేశవ్యాప్తంగా 2500 లోకల్ బ్యాంక్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఆసక్తి గల అభ్యర్థులు ఆగస్టు 3, 2025 లోపు అప్లై చేసుకోవాలి. మరి దీనికి ఎవరు అర్హులు అంటే, ఈ పోస్టులకు అప్లై చేయాలంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుంచి ఏదైనా విభాగంలో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అలాగే స్కెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ లేదా రీజనల్ రూరల్ బ్యాంకులో కనీసం ఒక సంవత్సరం అనుభవం తప్పనిసరి. ఎంబీఎఫ్సీలు, ఫిట్నెస్ సంస్థలు, కోఆపరేటివ్ బ్యాంకుల్లో పనిచేసిన అనుభవం అంగీకరించబడదు. వయస్సు, CIBIL స్కోర్ వివరాలు చేసి జూలై 1, 2025 నాటికి అభ్యర్థుల వయస్సు 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వ్ కేటగిరీలకు వయస్సు సడలింపు ఉంటుంది. అలాగే CIBIL స్కోర్ కనీసం 680 ఉండాలి. తక్కువ స్కోర్ ఉన్న అభ్యర్థుల దరఖాస్తులు తిరస్కరించే అవకాశం ఉంటుంది. మరి ఎంపిక ఎలా చేస్తారు? అభ్యర్థుల ఎంపిక ఆన్లైన్ టెస్ట్, భాషా పరీక్ష, psychometric test, group discussion, interview ఆధారంగా జరుగుతుంది. అన్ని దశల్లో ప్రతిభ కనబర్చిన అభ్యర్థులకు నియామకం లభిస్తుంది.